నమస్తే, welcome to T V R channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం.
రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రాష్ట్రంలో పోలీసులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇంతకు ముందు టిఏ ప్రతి పోలీస్ కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ, ఏఎస్ఐ కానీ, హెడ్ కానిస్టేబుల్ కానీ కేసీఆర్ ప్రభుత్వం నెలకు పదిహేను రోజుల టీఏ ఇచ్చింది. రేవంత్ రెడ్డి వచ్చినాక దాన్ని ఏడు రోజులకు తగ్గించాడు. పరేషాన్ ఉన్నారు పోలీసులు పాపం. పదిహేను రోజులు ఏడు రోజులకు తగ్గించాడు. సరెండర్ లీవ్ పైసలు మూడు మూడు కిస్తీలు పెండింగ్ ఉన్నాయి. సంగారెడ్డి మే కోయి కానిస్టేబుల్ కు పూచో, ఆప్ స్టేట్ మే కోయి జిల్లా మే జాకే పూచో, మూడు మూడు సరెండర్ లీవులు పెండింగ్ ఉన్నాయి. మూడు క్వార్టర్ల సరెండర్ లీవులు పోలీసులే విడుదలైతలేవు. స్టేషన్ అలవెన్స్ ఇంతకుముందు కేసీఆర్ గారు ఉండగా కాగితాలు కొనుక్కొసుకునుడు, అదేందో టైపిస్టు ప్రింటింగ్ మిషన్ పనిచేస్తలేదు అన్నట్టు ఉంటుండే. ప్రతి పోలీస్ స్టేషన్ కు యాభై వేల రూపాయలు ఇచ్చిండు కేసీఆర్. హైదరాబాద్ లో అయితే డెబ్బై ఐదు వేలు ఇచ్చి, అరే మీ కాగితాలు మీరు కొనుక్కోండి, ఎవరైనా పోలీస్ స్టేషన్కి వస్తే మంచినీళ్ళు తాగిపోయండి, ఛాయ్ తాగిపోయండి అని కేసీఆర్ గారు పోలీసుల గౌరవం, పోలీసుల ప్రతిష్ట పెంచాడు. ఇప్పుడు అవి కూడా విడుదలైతలేవు. స్టేషన్ అలవెన్స్ విడుదల చేయాలంటే కూడా పైరవి చేయాలి సెక్రటరియట్లో పోయి. ఎవరైనా సిఐ పైరవి చేస్తానో లేకపోతే ఆ పర్సంటేజ్ ఇస్తే ఆ పోలీస్ స్టేషన్కి వస్తున్నాయి, మిగతా పోలీస్ స్టేషన్లకు వస్తలేవు. ఇప్పుడు మళ్ళీ పాత పద్ధతి, ఎవరైనా దొంగలు రౌడీ షీటర్లు ఉంటే ఆ రౌడీ షీటర్ అరే భయ్య మా ప్రింటర్ పని చేస్తలేదు కొనుక్కరా, అరే భయ్ మా అదేదో కాగితం వైట్ పేపర్లు అయిపోయినాయి కొనుక్కరా, గాడికి వచ్చింది మళ్ళా పాత మళ్ళా పాత పద్ధతికి వచ్చింది కదా. ఎందుకు విడుదల చేస్తలేరు అని నేను అడుగుతా ఉన్నా. పాపం ఆరోగ్య భద్రత నెలకు మూడు వందలు కట్టాడు ప్రతి పోలీస్ కానిస్టేబుల్. ఆయన కుటుంబ సభ్యులకు తల్లిదండ్రులకు అనారోగ్యం అయితే ఆరోగ్య భద్రత కార్డు ఉంటే భరోసా ఉండేది, ఏ రోగం వచ్చినా కూడా మంచి వైద్యం చేయించుకుని వద్దురు. కానీ ఇప్పుడు ఆరోగ్య భద్రత ఆరోగ్యశ్రీ కంటే అధ్వానం అయిపోయింది. పోలీసులకు ఉన్న ఆరోగ్య భద్రత కార్డు ఆరోగ్యశ్రీ కంటే అధ్వానం అయిపోయింది. అది పట్టుకొని పోతే బెడ్స్ ఖాళీ లేవని అదే కొడుతున్నాడు దవాఖానలో. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, ఈ ఏడాది కాలంలో ఆరోగ్య భద్రత కింద ఎంతమంది సిబ్బందికి ట్రీట్మెంట్ ఇచ్చారు, ఏ ఆసుపత్రుల్లో ఇచ్చారు, ఎంత డబ్బు కట్టారో వైట్ పేపర్ విడుదల చేయండి. చేయరు మీరు.